నమస్తే, welcome to our channel. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి ఎన్నో పరిశ్రమలు, పెట్టుబడులు భారీగా తరలి వస్తున్నాయి. ఇవంతా కూడా మనం చూస్తూనే ఉన్నాము. మరి ప్రస్తుతం టీసీఎస్ భారీ క్యాంపస్ను విశాఖపట్నంలో ఏర్పాటు చేయడానికి ముందుకు వచ్చింది. ఇది సాధ్యం కావడానికి మంత్రి Nara Lokesh గారి చొరవ వలనే అని చెప్పి పలువురు అయితే అంటున్నారు. మరి దీనిపైన పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. సార్ నమస్తే. సార్, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా నవ్యాంధ్రను టాప్ పొజిషన్లో ఉంచుదామని ఎన్నో పరిశ్రమలు రాష్ట్రానికి తీసుకురావడానికి ఎంతో కృషి చేశారు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ హయాంలో వచ్చిన పరిశ్రమలు కూడా తరలి వెళ్ళిపోవడాన్ని మనం చూసాము. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఆంధ్రప్రదేశ్కి పరిశ్రమలు రావడాన్ని మనం చూస్తున్నాం. ఇప్పుడు అతిపెద్ద ఐటీ సంస్థ అయిన టీసీఎస్ విశాఖపట్నంలో పెద్ద క్యాంపస్ను ఏర్పరచడానికి ముందుకు వచ్చింది. ఏమంటారు సార్, మీరు ఏమంటారు?
టీసీఎస్ విశాఖపట్నంలో ఏర్పాటు కానుంది అనేది ఆ మధ్యకాలంలో చంద్రశేఖరన్ గారు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని కలిసిన తర్వాత లోకేష్ గారి ద్వారానే ఒకటికి రెండు సమావేశాలు చంద్రశేఖరన్ గారితో జరిగిన తర్వాత ట్వీట్ ద్వారా లోకేష్ గారు వెల్లడించడం జరిగింది. వాస్తవంగా జనవరి నాటికే భూమి పూజ కానుంది అని చెప్పని అనుకున్నారు. అది కొంచెం లేటుగా ఇప్పుడు క్యాబినెట్ ఆమోదంతో భూమి కేటాయింపు నిర్ణయం వెలువటంతో సంస్థ గ్రౌండింగ్ అవుతుందనేది అధికారికంగా వెల్లడైంది. అయితే ఇక్కడ నిన్నటి నుంచి క్యాబినెట్ నిర్ణయం వెలువడిన దగ్గర నుంచి వస్తున్న ప్రధాన విమర్శ ఏంటి అంటే, టీసీఎస్ లాంటి అత్యంత ధనవంతురాలైన కంపెనీకి ఎకరం తొంభై తొమ్మిది పైసలకే ఇవ్వాల్సిన నెసెసిటీ ఏంటి అని చెప్పని ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ఉన్నారు. ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే, ఎప్పుడైనా సరే ధర అనేది డిమాండ్ సప్లై మీద ఆధారపడి నిర్ణయం జరుగుతుంది. టీసీఎస్ మా సంస్థను ఏర్పాటు చేస్తాం, మాకు కొంచెం మీ ప్రభుత్వం వైపు నుంచి భూమి కేటాయింపు చేయండి అని చెప్పని అభ్యర్థించిన సందర్భంలో ప్రభుత్వం అక్కడ ఉన్న చాలా సంస్థల సరసన టీసీఎస్కి కూడా భూమి కేటాయించాలి అనుకున్నప్పుడు అక్కడ ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయ్యి అక్కడ వేల మందో లక్షల మందో ఉపాధి పొందుతూ ఉండి ప్రభుత్వ పరంగా టీసీఎస్కి ఫేవర్ చేస్తున్నప్పుడు ప్రభుత్వం టర్మ్స్ డిక్టేట్ చేస్తుంది. మేము ఎకరం ఇరవై కోట్ల రూపాయలు పాతి కోట్లు ఇక్కడ నిర్ణయించాం, ఆ ధరకు మీరు కొనుక్కోండి అని చెప్పని. కానీ ఇక్కడ పరిస్థితి అది కాదు. రాష్ట్రంలో IT and IT enabled కంపెనీలే పెద్దగా లేవు. మన చుట్టూ ఉన్న పోటీ ప్రపంచంలో హైదరాబాదు, చెన్నై, బెంగళూరు లాంటి మహానగరాలు లక్షలాది మందికి ఉపాధి కల్పన అందిస్తూ ఉన్నాయి. లక్షల కోట్ల రూపాయల ఎక్స్పోర్ట్స్ అక్కడి నుంచి, అంటే ప్రతి సంవత్సరం ప్రోడక్ట్స్ ఉత్పాదన జరుగుతూ ఉంది. ఒక రెడీమేడ్ యాంబియన్స్ ఆయా నగరాల్లో ఉంది. అటువంటి నగరాలను కాదు అనుకొని ఆంధ్ర ప్రాంతం వైపు అడుగు పెట్టాల్సిన అవసరం కంపెనీలకు లేదు. కానీ ఆ కంపెనీలను రప్పించుకొని ఇక్కడ ఆ కంపెనీలు ఎస్టాబ్లిష్ చేయించుకోవటం ద్వారా ఇక్కడ యువతకి చెన్నైకో బెంగళూరుకో హైదరాబాద్కో వలసెళ్ళే అవసరం లేకుండా ఇక్కడే ఉపాధి కల్పన చేయించుకోవాల్సిన అవసరం రాష్ట్రానికి. అటువంటి స్థితిలో ఆ విధంగా కంపెనీలను ఆకర్షించడం కోసం ప్రోత్సాహకాలు అందించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి. ఇక్కడేంటి పరిస్థితి? ఆ మధ్యకాలంలో మనం కియా ప్లాంట్ ఎస్టాబ్లిష్మెంట్ కోసం దేశంతో పోటీపడి, ముఖ్యంగా ప్రధానమంత్రి గారి సొంత రాష్ట్రం గుజరాత్ తోటి, లేదు పక్కనే ఉన్న ప్రోగ్రెసివ్ స్టేట్ అయిన కర్ణాటక తమిళనాడులతో పోటీపడి ఒక దుర్భిక్ష ప్రాంతమైన అనంతపూర్ ప్రాంతంలో ఆ ప్లాంట్ ఏర్పాటు చేయించడం కోసం రాష్ట్ర ప్రభుత్వం పోటీ పడాలి అని అంటే డెఫినెట్గా వాళ్ళకి రాయితీలు ఇవ్వాల్సి వస్తుంది. భూమి కేటాయింపుల్లో కానీ, త్వరగా అనుమతులు ఇవ్వడంలో కానీ, వాళ్ళకి కావాల్సిన road infrastructure, power infrastructure, water availability ఇటువంటివి చాలా వేగంగా ప్రభుత్వ పరంగా ఫెసిలిటేట్ చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలది. ఇవాళ రాష్ట్రాల మధ్య ఒక ఆరోగ్యకరమైన పోటీ నడుస్తూ ఉంది, దేశాల మధ్య ఒక ఆరోగ్యకరమైన పోటీ నడుస్తూ ఉంది. పెట్టుబడులను ఆకర్షించి ఆ ఆకర్షించడం ద్వారా తమ ప్రాంత యువతకు ఉపాధి కల్పన చేసుకుంటూ ఆ ఉపాధి కల్పన ద్వారా ప్రభుత్వానికి దీర్ఘకాలిక ఆదాయ వనరులు సమకూర్చుకోవటం. ఎందుకంటే ఇవాళ టీసీఎస్ విశాఖపట్నంలో ఏర్పాటు నిర్ణయం వల్ల పన్నెండు వేల మందికి ప్రత్యక్ష ఉపాధి దక్కడానికి ఆస్కారం ఉంది. పన్నెండు వేల మందికి కొత్తగా ఉపాధి కల్పన అంటే ఆల్రెడీ విశాఖపట్నంలో ఇప్పుడు ఉపాధి పొందుతున్న వాళ్ళకి ఎడిషనల్గా ఈ కంపెనీ ఏర్పాటు ద్వారా ఒక పన్నెండు వేల మందికి అదనంగా ఉపాధి కల్పన జరుగుతుంది. పన్నెండు వేల మందికి ప్రత్యక్ష ఉపాధి దక్కుతుంది అని అంటే ఇంకొక ముప్పై నలభై వేల మందికి పరోక్ష ఉపాధి దక్కడానికి ఆస్కారం ఉంటుంది. డిపెండెంట్ ఎకానమీ అంటారు. అంటే ఒక సెక్యూరిటీ జాబ్ ఒక పది పన్నెండు వేల మందికి దక్కింది అనుకో, వాళ్ళకి ద్వారా నెలకు ఒక యాభై వేల నుంచి లక్ష రూపాయలు, లేదు ముప్పై వేల నుంచి లక్ష రూపాయలు, రెండు లక్షల రూపాయలు ఉద్యోగాలు దక్కే వాళ్ళు కూడా ఉంటారు. ఆ విధమైన ఒక సెక్యూర్డ్ ఎంప్లాయ్మెంట్ ఒక పన్నెండు వేల మందికి దక్కితే వాళ్ళ ద్వారా ఆ పన్నెండు వేల మందిలో కనీసం ఒక ఐదు ఆరు వేల మందికైనా హౌసింగ్ కావాల్సి వస్తుంది. హౌసింగ్ ఇండస్ట్రీ డెవలప్ అవుద్ది. ఆ హౌసింగ్ ఇండస్ట్రీ వల్ల ఆ హౌసింగ్ నిర్మాణ రంగంలో పనిచేసే వాళ్ళకు ఉపాధి కల్పన జరుగుతుంది. ఆ housing material suppliers like electrical fixtures, plumbers, carpenters, తర్వాత వాళ్ళకి కావాల్సిన కన్స్ట్రక్షన్ మెటీరియల్, we సప్లైదారులు, వీళ్ళందరికీ ఉపాధి కల్పన జరుగుద్ది. ఈ పన్నెండు వేల మందిలో కనీసం ఒక ఐదారు వేల మంది అయినా వాళ్ళ పిల్లలు స్కూల్ ఏజ్ పిల్లలు ఉంటారు, వాళ్ళకి స్కూల్స్ కావాల్సి వస్తాయి, హాస్పిటల్స్ ఉంటాయి, హాస్పిటాలిటీ ఉంటుంది, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, షాపింగ్ ఉంటుంది. తర్వాత వాళ్ళ ఇళ్లలో పనిచేసే మెయిడ్స్ ఉంటారు, వాళ్ళకి ఆ వెహికల్స్కి అంటే వాళ్ళలో పన్నెండు వేల మందిలో నాకు తెలిసి పన్నెండు వేల మంది కూడా టూ వీలరో ఫోర్ వీలరో ప్రొక్యూర్ చేసుకుంటారు. వాళ్ళకి ఆ సర్వీసెస్ అందించే వాళ్ళు ఉంటారు. వాళ్ళ ఇళ్ళకి కేబుల్ కనెక్టివిటీ ఉంటుంది, వాళ్ళ ఇళ్ళకి మిల్క్ సప్లై ఉంటుంది, గ్రాసరీస్ ఉంటాయి. ఇట్లా ఈ పన్నెండు వేల మందికి కనుక సెక్యూర్డ్ ఎంప్లాయ్మెంట్ దక్కితే వాళ్ళ మీద ఆధారపడి ఇంకొక నలభై వేల మంది ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ పొందడానికి ఆస్కారం ఉంటుంది. ఒక కమర్షియల్ యాక్టివిటీ పెరుగుద్ది ఆ ప్రాంతంలో. ఆ కమర్షియల్ యాక్టివిటీ వల్ల ప్రభుత్వానికి ట్యాక్స్ రెవెన్యూస్ ఉంటాయి. ఆ ప్రాంతం ముఖ చిత్రం మారుద్ది, సంపద సృష్టి జరుగుద్ది. అంటే ఒక పన్నెండు వేల మందితోటి ఒక కంపెనీ గ్రౌండింగ్ అయితే దాని ఇంపాక్టే ఆ ప్రాంత అప్పటి వరకు ఉన్న ఎకానమీకి ఎడిషనల్గా ఇంకొక కొత్త ఎకానమీ బూస్టరుగా ఇది యాడ్ అవుతుంది. అదే సందర్భంలో టీసీఎస్ లాంటి ఒక అద్భుతమైన బ్రాండింగ్ ఆ ప్రాంతంలో ఎస్టాబ్లిష్ అయితే దాని ఇన్స్పిరేషనల్గా ఇంకా చాలా కంపెనీలు ఛా ఛానలైజ్ చేసుకోవడానికి ఉంటుంది. మన వెనక ఒక్క కంపెనీ కూడా లేనప్పుడు వేరు, టీసీఎస్ లాంటి ఒక ప్రతిష్టాత్మక కంపెనీ మా ప్రాంతంలో ఎస్టాబ్లిష్ అయింది అనగానే మిగిలిన కంపెనీని ఛానలైజ్ చేసుకోవడానికి వీలవుద్ది. తద్వారా ప్రభుత్వం సంకల్పిస్తున్నట్టుగా ఐదు లక్షల ఉద్యోగ కల్పన ఈ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల లోపుగా ఆ ప్రాంతంలో సాధన దిశగా తొలడుగు టీసీఎస్. అటువంటి తొలుగడుగు వేయటానికి టీసీఎస్ లాంటి కంపెనీ గ్రౌండింగ్ అవడానికి ప్రభుత్వ పరంగా మేము సానుకూలంగా ఉన్నాము, పెట్టుబడులను ఆకర్షించడానికి సంసిద్ధంగా ఉన్నాము, ప్రభుత్వం మీకు సహకరించడానికి సంసిద్ధంగా ఉంది అనే ఆ బ్రాండ్ ఎస్టాబ్లిష్మెంట్ కోసం ప్రభుత్వం కొన్ని త్యాగాలు చేయాలి. ఇప్పుడు ప్రభుత్వానికి ఏమవుద్ది, ఇరవై ఒక్క ఎకరాలు కేటాయింపు చేశారు, ఒక నాలుగు వందల కోట్ల రూపాయలు ఆ భూమి కమర్షియల్గా వాళ్ళ కేటాయింపు చేస్తే ఆదాయం రావచ్చేమో. కానీ అదానీ డేటా సెంటర్కి అప్పటికి ఎకరం పాతి కోట్లు ఉన్న భూమి ఎకరం కోటి రూపాయలు కేటాయింపు చేశారు. ఎందుకు? ఆ పెట్టుబడులు ఆకర్షించడం కోసమే. నూట ఎనభై ఐదు ఎకరాలు వాళ్ళకి ఎకరం కోటి రూపాయల చొప్పున కేటాయింపు చేశారు. ఇక్కడ వీళ్ళకి ఇరవై ఒక్క ఎకరాలు కేటాయింపు జరిగింది. ఈ ఇరవై ఒక్క ఎకరాల కేటాయింపు ద్వారా పన్నెండు వేల మందికి ప్రత్యక్ష ఉపాధి దక్కుతూ ఉంది. రేపటి రోజున దీని ద్వారా ఇంకా చాలా కంపెనీలు గ్రౌండింగ్ అవడానికి ఆస్కారం ఉంటుంది, లక్షల ఉపాధి కల్పనకు ఆస్కారం ఉంటుంది. ఒక ఐదు లక్షల సీటింగ్ కెపాసిటీ ఆ ప్రాంతంలో కనుక ఎస్టాబ్లిష్ చేయగలిగితే దాని ఇంపాక్ట్ ఒక పదిహేను ఇరవై లక్షల ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్కి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడున్న విశాఖపట్నం జనాభా ఇరవై లక్షలు పాతి లక్షలు ఉంటుంది. దానికి తోడు ఇంకొక పాతిక ముప్పై లక్షల మంది అడిషనల్గా యాడ్ అవడానికి ఆస్కారం ఉంటుంది. ఇదే అభివృద్ధి ఈ విధంగా విస్తరించుకుంటూ హైదరాబాద్ నగరంలో చంద్రబాబు నాయుడు గారు సుసాధ్యం చేసి చూపించారు. అప్పటి వరకు ఉన్న హైదరాబాద్ సికింద్రాబాద్కి తోడు సైబరాబాద్ అనే ఒక నగర నిర్మాణాన్ని ఆయన సాకారం చేసి మన కళ్ళ ముందు ప్రత్యక్షంగా కనిపిస్తూ ఉంది. దాని ఇంపాక్టు, ఆ స్పిల్ ఓవర్ డెవలప్మెంటు ఎన్ని కిలోమీటర్ల వరకు నగర విస్తరణకి సాధ్యపడింది అనేది ఒక ప్రత్యక్ష అనుభవంగా కళ్ళ ముందు కనిపిస్తున్న నేపథ్యంలో ఇవాళ టీసీఎస్కి అంటే తొంభై తొమ్మిది పైసలు ఒక ఎకరానికి పర్ ఇయర్ లీజ్ అనేది చాలా నామినల్, అందులో ఎటువంటి డిస్ప్యూట్ లేదు. కానీ భవిష్యత్తులో దాని ద్వారా సృష్టించబోయే వండర్స్ని దృష్టిలో పెట్టుకున్నప్పుడు, దాని ద్వారా పొందే ఉపాధి, దాని ద్వారా మిగిలిన కంపెనీలకి ఇన్స్పిరేషన్గా నిలబడటం, మిగిలిన కంపెనీ ఛానలైజ్ అవ్వటం, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఇప్పుడు ప్రభుత్వం భూమికే ధర నిర్ణయించి ఆ భూమి ధర మీదే ప్రభుత్వం ఆదాయం సమకూర్చుకోవాల్సిన నెస్టీ లేదు. అంటే ఎట్లా అంటే మనకి ఆచరణపూర్వకంగా మనకు అమల్లో ఉన్న ఒక సామెత ఉంది, బంగారపు గుడ్లు పెట్టే బాతుని కోసేసుకొని ఆ గుడ్లు తినటం కన్నా కూడా ఆ బాతును కాపాడుకుంటే దాని ద్వారా ప్రతిరోజు ఒక బంగారపు గుడ్డు దక్కడానికి ఆస్కారం ఉన్నప్పుడు బాతును కాపాడుకోవటం అనే దాంట్లో భాగంగానే ఇవాళ ప్రభుత్వ పరంగా ఈ విధమైన సహకారం అందించడం, నూటికి నూరు పాళ్ళు ప్రభుత్వం లక్ష్యాన్ని చేరుకోవటానికి తొలడుగ్గానే మేలడుగ్గానే ఈ నిర్ణయాన్ని చూడొచ్చు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.